అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ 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 కలెక్షన్ అండి. నార్మల్గా మీరు ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్ చేయించుకుంటే ఈజీగా ఏడు వందలు ఎనిమిది వందలు పైనే అవుతుంది. ఇలాంటి బ్లౌజెస్ అన్నీ కూడా అన్ని డిజైనర్ బ్లౌజెస్ అండి. ప్లెయిన్ శారీస్కి చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఇది వచ్చేటికి మీకు సైజులతో సహా చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి మీకు వర్క్ ఎలా అయితే వచ్చింది, సైడ్ జిప్ అండి. మనకి హ్యాండ్స్ ఇలా వస్తే ఫ్యాబ్రిక్ కూడా అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, అసలు వర్కే పెట్టచ్చండి అమౌంట్ మనం. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది. అండ్ కింద కూడా మీకు కట్ వర్క్ వస్తుంది, బోట్ నెక్ అండి. అండ్ మీకు దీని లెంత్ వచ్చేసరికి థర్టీ అండి. థర్టీ సైజ్ వాళ్ళు తీసుకోండి. థర్టీ సైజ్ వచ్చేటికి మీకు థర్టీ వస్తుంది. ఈచ్ వన్ బ్లౌజ్ వచ్చేటికి ఫోర్ నైంటీ నైన్ అండి. టూ బ్లౌజెస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్. సో బ్లౌజెస్ సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయండి. ఏదైనా ప్లెయిన్ శారీస్కి వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇది బెల్ బెల్ లీవ్స్ అనమాట. అండ్ మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ దీని సైజ్ వచ్చేటప్పటికి మీకు థర్టీ టూ అండి. థర్టీ టూ అంటే థర్టీ ఫోర్ దాకా అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇది థర్టీ అంటే థర్టీ టూ దాకా వస్తుంది. సో నేను ఒకసారి కొలతలతో సహా చూపిస్తానండి. ఫోర్ నైంటీ నైన్ ఓన్లీ అండి. Pricing four ninety nine only. నార్మల్గా మనం స్టిచ్ చేయించుకోవాలనుకున్నా కూడా ఈజీగా అవుతాయి కదండి అమౌంట్ అనేది. So four ninety nine only. And ఇది కూడా థర్టీ ఉందండి. సైజ్ వచ్చేటప్పటికి థర్టీ ఉంది సైజు. కాకపోతే మీరు టూ ఇంచెస్ ఎక్సెస్ చేసుకోవచ్చు అనమాట. ఖర్చులు బాగా ఉన్నాయండి. ఇదిగోండి ఖర్చులు, ఇదిగోండి ఎంత ఎంత ఉందో చూడండి. ఖర్చు ఇంత ఖర్చు ఉంది, అటు ఎంత ఉంది, ఇటు ఎంత ఉంది. సో థర్టీ టూ దాకా వస్తుంది మనకి సైజ్ అనేది. Only four ninety nine only అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ హెవీ బ్లౌజ్ అండి. హెవీ అంటే ఇక హెవీయే మరి. అండ్ దీని లెంత్ కూడా నేను ఒకసారి చూపిస్తాను. అండ్ దీని సైజ్ కూడా వచ్చినప్పటికి మీకు థర్టీనే వచ్చింది. బ్లౌజ్ అయితే కొంచెం పెద్దగా వచ్చింది, భలే ఉందండి బ్లౌజ్ అయితే మాత్రం. దీనిది కూడా థర్టీ వచ్చింది. మ్యాక్సిమం థర్టీ టూ వాళ్ళకి సరిపోతుంది. అండ్ బ్యాక్ కూడా చాలా బాగా ఇచ్చారండి. వర్క్ అయితే చాలా బాగా ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. అండ్ కుట్టిన విధానం కూడా చాలా బాగుందండి. Four ninety nine only. ఏ సైజెస్ ఏమున్నాయనేది మీకు వీడియోలో చూపిస్తాను. మీకు యూజ్ అవుతాయి అనుకుంటే తీసుకోండి. ఇది చిన్నదమ్మ, తర్వాత పెడదాం. చిన్న వాళ్ళకు కూడా ఉన్నాయండి బ్లౌజెస్, అవి కూడా నేను చూపిస్తాను. అండ్ ఇది వచ్చరికి పింక్ కలర్, మొత్తం హెవీ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ దీనికి కూడా నేను కొలత అనేది వేసి చూపిస్తాను. ఇది కూడా మీకు థర్టీ టూ వచ్చిందండి. మోస్ట్లీ థర్టీ సిక్స్ దాకా వస్తుంది. థర్టీ సిక్స్ దాకా వస్తుంది అనమాట ఈ బ్లౌజ్ అనేది. మీకు థర్టీ టూ అటు ఇటు టూ ఇంచెస్ టూ ఇంచెస్ ఉంది కాబట్టి ఖర్చు మీకు థర్టీ సిక్స్ దాకా వస్తుంది. ఇది బాగుంది పింక్ బ్లౌజ్. అది ప్లెయిన్ శారీస్కి వేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. ప్లెయిన్ శారీస్కి వేస్తే బ్లౌజెస్ సూపర్గా ఉంటాయి. అండ్ ఈ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. భలే ఉంది బ్లౌజ్ అయితే మాత్రం. ఇది కూడా అంతేనండి, thirty two size, thirty two front shape అనమాట. ఇది బ్యాక్ అండి, ఫ్రంట్, ఇది బ్యాక్. అండ్ మనకి ఇలాగా మనకి ఇలాగా లేస్, అదేవిధంగా frills. Four ninety nine only, any two free shipping. బోటిక్స్లో మన షోరూమ్స్లోకి వెళ్తే హ్యాంగర్కి తగిలిస్తే అది తీసుకుంటారు ఎనిమిది వందలు ఈజీగా.
ఇదిగోండి, ఇది కూడా థర్టీ టూనే వస్తుంది. సైజ్ వచ్చేటప్పటికి మీకు థర్టీ టూ వస్తుందండి. అండ్ వర్క్ కూడా చూడండి, జర్దోసి వర్క్, ఇదంతా కూడా ఖర్దానా వర్క్ అయితే ఇచ్చారు. హ్యాండ్ వర్క్ అండి బ్లౌజ్ అయితే మాత్రం. అండ్ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా సూపర్గా ఉంది. ఫోర్ నైంటీ నైన్ ఓన్లీ అండి. ఇది తెలుసా, ఇప్పుడు సీరియల్స్లో సీతే కదా రాముడు కట్నం సీరియల్లో పింక్ కలర్ అండి. ఫోన్కి లైట్గా ఉంది కానీ పింక్ ఆ సీరియల్లో కడుతున్నారు కదా. ఎట్లా అంటే నార్మల్గా ఇలా మనం పైట వేసుకున్న తర్వాత పైట పై దీని పైనుంచి వస్తుంది అనమాట. పైట ఎలా చూపించాలి ఒకసారి, జస్ట్ నేను ఒకసారి శాంపిల్కి చూపిస్తానండి ఒక ప్లెయిన్ శారీకి. సో ఇది ప్లెయిన్ శారీ కదా, ఎలా వస్తుందో చూపిస్తాను. ఇది పళ్ళు ఇలా పైట వేసుకున్నాం కదండి, ఇలా వస్తుంది. సో ఇట్లా వస్తుంది. ఇప్పుడు సీతే కదా రాముడి కట్నం సీరియల్ చూస్తున్నాం కదా, ఇలా వచ్చి దీనికి హిప్ బెల్ట్ ఇస్తున్నారు. దీనికి లేదులేండి, హిప్ బెల్ట్ వస్తుంది. కొత్త మోడల్ అండి, చాలా బాగుంటాయి. ప్లెయిన్ శారీస్కి సూపర్గా యూజ్ అవుతాయి అన్నమాట. చాలా అంటే చాలా యూనిక్గా ఉందండి. బ్లౌజ్ అయితే మాత్రం అదిరిపోయింది. క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ దీనికి వచ్చిన వర్క్లు కానీ చాలా బాగున్నాయండి. అదేవిధంగా మీకు మాకు దీని లోపల కూడా చూపిస్తాను. ఇదిగోండి లైనింగ్ ఉంది. అసలు ఎంతంత ఖర్చులు ఉన్నాయి చూడండి, టూ ఇంచెస్ ఉంది ఖర్చు. ఖర్చులు కూడా బాగానే ఉన్నాయండి, ఖర్చులు కూడా బాగున్నాయి. ఇది శారీ ఆల్ ఓవర్ వచ్చేటికి ఇలాగా థర్టీ ఉంది అంటే మీకు థర్టీ సిక్స్ దాకా వస్తుంది సైజ్ అనేది. పింక్ కలర్, ఫోన్కి ఏంటో లైట్కి కనిపిస్తుంది కానీ పింక్ అండి. Only for the price of four ninety nine only అండి. ఇది వచ్చేటికి జార్జెట్ ఫ్యాబ్రిక్, మొత్తం ఇలాగ వర్క్ అయితే ఇస్తారండి. Georgette fabric and back side ఇలా వచ్చింది. ఇది బ్యాక్ సైడ్ అండి. డీప్ నెక్ అయితే ఇచ్చారు. నెక్ కూడా లోత్ ఎంత ఉందంటే టెన్ ఉందండి. నార్మల్గా మనం రెగ్యులర్గా వేసుకునే లాగానే ఉంది, టెన్ ఉంది. ఇది బ్యాక్ సైడ్. ఇక్కడ కొంచెం కట్ ఊడిపోయిందండి, మీరు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఒకవేళ ఇది తీసుకున్న వాళ్ళు ఈ పట్టీ లేకపోయినా బాగానే ఉంటుంది, పట్టీ లేకపోయినా కూడా బాగానే ఉంటుందండి. ఇలా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, పిస్తా కలర్, చాలా అంటే చాలా బాగుంది. ఫోర్ నైంటీ నైన్ ఓన్లీ అండి, ఫోర్ నైంటీ నైన్ మాత్రమే. ఓకేనా. నెక్స్ట్ వన్ అండి, ఇది చూడండి పక్కా డిజైనర్ వేర్ బ్లౌజు. ఇది పైన లోపల బ్లౌజ్, అది బ్లౌజ్ పైన కోట్ స్టైల్ అయితే ఇచ్చారు. లోపల సైడ్ మీకు కొలతేసి చూపిస్తాను ఎంత ఉందనేది. సో థర్టీ టూ నుంచి థర్టీ, నాకు తెలిసినంత వరకు ఇది వచ్చేటప్పటికి మీకు థర్టీ ఎయిట్ వస్తుందండి. అంటే థర్టీ సిక్స్ ఉంది, థర్టీ టూ ఉంది, అటు ఇటు థర్టీ సిక్స్ వస్తుంది సైజు. మొత్తం చికెన్ కారీ వర్క్ అండి. థర్టీ థర్టీ సిక్స్ దాకా వస్తుంది. అండ్ మనకి ఇది జిమ్మిచూ అండి, నేను ఇప్పుడు చూపించాను కదా డిజైనర్ వేర్ అని. ఇది కూడా మీకు thirty two thirty two thirty two సైజే ఉంటుంది. డిజైనర్ వేర్ అనమాట. ఫ్రంట్ శారీ ఇలా కింద నుంచి వస్తుంది కదా, అట్లాగా బాగుంది. ఇది పిస్తా కలరు, ఇదేమో పింక్ కలరు. ఇది కూడా థర్టీ సైజ్ ఉంది, థర్టీ ఫోర్ దాకా వస్తుంది.
ఇది లావెండర్ కలర్ విత్ బెల్ట్ కూడా వచ్చిందండి దీనికి. ఇది కూడా అంతే, థర్టీ ఉంది అంటే థర్టీ ఫోర్ నుంచి థర్టీ సిక్స్ దాకా వస్తుంది. లావెండర్ కలర్ అండి, కలర్ కూడా చాలా బాగుంది. పేస్టల్ కలర్ అండి, బ్యూటిఫుల్ పేస్టల్ కలర్, కలర్ కూడా సూపర్గా ఉంది. థర్టీ సైజ్ అయితే కరెక్ట్ థర్టీ ఉంది. అడ్జస్ట్మెంట్స్ తీసుకుంటే మీకు థర్టీ సిక్స్ దాకా వస్తుంది, థర్టీ ఫోర్ నుంచి థర్టీ సిక్స్ దాకా వస్తుంది. అండ్ ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి, రా సిల్క్ మీద హ్యాండ్ వర్క్. ఇది కూడా అంతే థర్టీ ఉందండి. థర్టీ ఉంది అంటే మీకు ఇంచుమించు ఇదిగోండి థర్టీ ఉంది అంటే ఇంచుమించు మీకు థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ దాకా వస్తుంది. అంటే మీకు లోపల ఈ ఒక చూడండి ఇలా మనకి ఖర్చులు ఉన్నాయి కదా, అది చెప్తున్నాను. ఇదిగోండి వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో, హ్యాండ్ వర్క్. అండ్ మంచిగా డిజైనర్ బ్లౌజ్ అండి, ఎంత బాగుందో. మొత్తం హెవీ వర్క్ అయితే ఇచ్చారు, బెల్ స్లీవ్స్ ఇచ్చారు. Thirty size, pastel blue colour అండి, థర్టీ సైజు. లైట్ లావెండర్, చాలా లైట్ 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 కలర్ లావెండర్లో ఒకలాంటి షేడ్ అండి, thirty size. And maroon colour with hip belt అండి, థర్టీ థర్టీ సైజు. అంటే మీకు ఇంచుమించు థర్టీ టూ థర్టీ సిక్స్ దాకా వస్తుంది. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. శారీస్ అంటున్నా, బ్లౌజెస్ చాలా బాగున్నాయి. అండ్ ఇదిగోండి ఇది కూడా అంతే థర్టీ టూ, ఇది కూడా థర్టీ టూ ఉందండి. నాకు తెలిసి ఇది థర్టీ సిక్స్ దాకా వస్తుంది. థర్టీ టూ ఉంది కాబట్టి థర్టీ సిక్స్ దాకా వస్తుంది. ఇది చూడండి హెవీ వర్క్ అయితే అయితే ఇచ్చేసారు, మంచిగా కలర్ అనమాట. ఇది థర్టీ సిక్స్ ఉంది అంటే నాకు తెలిసి థర్టీ టూ ఉంది అంటే థర్టీ సిక్స్ దాకా వస్తుంది. సో ఇది కూడా చూడండి, ఇదైతే థర్టీ ఉంటుంది, థర్టీ టూ థర్టీ ఫోర్ దాకా వస్తుందండి బ్లౌజ్. అండ్ మంచి బెల్ స్లీవ్స్ అయితే ఇచ్చారండి. మీరు అడ్జస్ట్మెంట్లు చేసుకుంటే బాగుంటుంది. అన్నీ కూడా సైడ్ ఓపెన్ అండి, చాలా బాగున్నాయి. ఇది కూడా థర్టీనే, ఇది థర్టీ టూ అండి. మొత్తం చికెన్ కర్రీ వర్క్ అయితే ఇచ్చారు, థర్టీ టూ. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఇది చూడండి మంచి mustard yellow with sequence cut work అయితే ఇచ్చారు. ఫ్రంట్ బ్యాక్ ఒకలానే వచ్చింది, ఎలాగైనా వాడచ్చు మీరు, చాలా బాగుంది, ఎలాగైనా వాడచ్చు ఇది ఇట్లా. అసలు ఈ బ్లౌజ్ చూసారా, సేమ్ ఈ బ్లౌజెస్ ఇప్పుడు సీరియల్స్లో కడుతున్నారు కదండి. ఇదిగోండి ఇట్లా అంటే బ్లౌజ్కే అటాచ్డ్తో మనకి ఇలా హిప్ బెల్ట్ స్టైల్ అయితే ఇచ్చారు. ఎంత హెవీగా ఎంత గ్రాండ్గా ఉందో. ఇది హ్యాండ్స్ సన్నగా వచ్చే హ్యాండ్స్ చాలా బాగున్నాయి. ఇది కూడా అంతే థర్టీ టూ దాకా సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ వైన్ కలర్ అండి. దీని సైజ్ కూడా చెప్తాను నేను. ఇది థర్టీ టూ ఉందండి. మోస్ట్లీ ఇది నాకు థర్టీ సిక్స్ దాకా వస్తుంది, థర్టీ సిక్స్ వాళ్ళ దాకా వస్తుంది.
Beautiful pastel green అండి, మంచి గ్రీనిష్ బ్లూ కలర్, బాగుంది కలర్, పిస్తా కలర్తో విత్ సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంది బ్లౌజ్ అయితే మాత్రం అదిరిపోయింది. బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయండి. వాటికి ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి, రీజనబుల్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. అండ్ ఇది కూడా కొత్త మోడల్ అండి, ఇదిగోండి కొత్త మోడల్ బ్లౌజ్. ఎంతెంత బాగున్నాయంటే ప్లెయిన్ శారీస్కి ఎంత డిగ్నిఫైడ్గా ఉంటాయో, చాలా బాగుంటాయి. థర్టీ సిక్స్ థర్టీ టూ దాకా వస్తుందండి. థర్టీ టూ పేస్టల్ కలర్ అండి. ఇది కూడా అంత థర్టీ సైజు, మీకు థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ దాకా రావచ్చు. హ్యాండ్ వర్క్ అండి ఇది. అస్సలు ఇదైతే మాత్రం ఎంత బాగుందండి, అంత బాగుంది. ఎంబ్రాయిడరీ వచ్చింది, ఆల్ ఓవర్ మొత్తం సీక్వెన్స్ వచ్చింది, చాలా బాగుంది. థర్టీ టూ సైజ్ అండి. నాకు తెలిసినంత వరకు ఇది థర్టీ థర్టీ ఉందంటే థర్టీ ఫోర్ దాకా వస్తుంది. థర్టీ ఉంది కదండి, థర్టీ ఫోర్ దాకా వస్తుంది. ఎస్ ఇది డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్లో మనకి థర్టీ టూ దాకా వస్తుందండి సైజు. ఇలాగ ఫ్రంట్ వస్తుంది అనమాట. అసలు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ ప్రైజ్లెస్లోనే వచ్చినాయి. టూ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్మెంట్ అండి, ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్మెంట్. థర్టీ ఉంది సైజు, థర్టీ సిక్స్ దాకా వస్తుంది. అది వద్దమ్మా, అది టాప్ లాగా వచ్చాడు. అది చూడు,
చిన్నది.
అబ్బా అసలు ఈ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, భలే ఉంది బ్లౌజ్. ఇది అంతే థర్టీ ఫోర్ దాకా వస్తుంది. ఫ్రంట్, ఇది back, side zips. So black అండి, థర్టీ సైజు బ్లాక్. బ్లాక్ చెప్పక్కర్లేదు, దేనికైనా మ్యాచ్ అయిపోతుంది. Hand work black thirty size. So ఇది కూడా థర్టీ సైజ్ అండి. మంచిగా జిమ్మి చూప్ బ్లౌజ్ అయితే ఇచ్చారు, థర్టీ. ఇందులోనే పింక్ కలర్ అండి, థర్టీ. నీ ఒళ్ళో కూడా వేసాము.
బుడ్డ.
ఇది కూడా థర్టీ అనండి. సింపుల్ వర్క్ అయితే ఇచ్చారు, ఖర్దానా వర్క్ అయితే ఇచ్చారు మనకి, హ్యాండ్ వర్క్. ఇది కూడా మీకు వద్దాం ఇంకా చాలా, అది ఇందులో ఇందులో ఇది కూడా వచ్చేటప్పటికి మీకు థర్టీ సైజ్ అండి, థర్టీ ఫోర్ దాకా వస్తుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా డార్క్ గ్రీన్ కలర్ అండి, ఆలివ్ గ్రీన్ కలర్. ఇది కూడా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్. ఇవి కూడా సీరియల్స్లో వేస్తున్నారు కదా ఆ బ్లౌజెస్. ఇది కూడా మీకు థర్టీ అంటే థర్టీ ఫోర్ దాకా వస్తుంది. ప్రైస్ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఇటు ఖరీదు వచ్చేటప్పటికి మీకు ఫైవ్ హండ్రెడ్. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. All over India free shipping. Two blouses తీసుకుంటే మాత్రం. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.